ఏంటి పావురాలు హడావుడి అనుకుంటున్నారా? ఐదు కేజీల జొన్నలు తీసుకొచ్చి వరుసన్నే స్క్వేర్ లాగా పోసా, ఎవ్వరు ఏం కొట్టుకోకుండా. మంచి వాటికి జొన్నలు తింటూ ఉంటే ఆ కిక్కే వేరు. ఈసారి ఈ కిక్కు తగ్గల, పది కేజీలు తీసుకొస్తా. ఈసారి రౌండ్గా స్క్వేర్గా వేస్తా. అవి అలా తింటా ఉంటుంటే అబ్బా అబ్బా అబ్బా, కనీసం వెయ్యికి పైగా పావురాలు ఉన్నాయి. మనతో పాటు అవి కూడా తింటా ఉంటుంటే మజా ఉంది. ఈసారి పది కేజీలు మళ్ళీ ఇంకొక మంచి ఆర్ట్ వేయాల్సిందే. బాలాజీ బీ కదా, బీ షేప్లో జొన్నలు పోస్తా, తింటా ఉంటే చాలా బాగుంది, ఆ కిక్కే వేరు. Thank you.